మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈ ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో అమరావతి కానీ పోలవరం కానీ అభివృద్ధికి నోచుకోలేదు. అమరావతి ముళ్ళకంప మధ్యలో బూజులు పట్టిన బిల్డింగుల్లో 5 సంవత్సరాలు కనిపించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్గా ఇప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా ఎటు చూసినా కూడా విద్యుత్ వెలుగులు, రోడ్లపై దగదగ మెరిసే రోడ్లు, అంతేకాకుండా భవనాలన్నీ కూడా చాలా నీట్గా అమరావతిలో అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే భవనాలు కట్టేసి వచ్చారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టారు, ఆఫీసర్స్ ఉండే స్టేట్ వైడ్ ఆఫీసర్స్ ఉండే ఆ బిల్డింగ్లు నిర్మాణాలు కట్టారు, అవన్నీ కూడా క్లీన్ చేశారు. ఇక అమరావతి పరుగులు తీనుంది అనడానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క అంచనా, వాళ్ళ ప్రణాళికే దీనికి లక్ష్యంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు అమరావతితో పాటు పోలవరం ప్రాజెక్ట్ ఈరోజు తిరుపతిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రస్తావించారు. అమరావతి పోలవరం ప్రధాన లక్ష్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రెండు కీలక అంశాలపైనే అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం. అమరావతి ప్రజలు ఎప్పుడైనా వచ్చి అమరావతికి వచ్చి మీ యొక్క రాజధాని ఎలా ఉందో చూసుకునేలా ప్రయత్నం చేస్తాం, ఆ విధంగా తీర్చిదిద్దామని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. పోలవరం ప్రాజెక్టు టీడీపీ గవర్నమెంట్లో 72% పూర్తయింది. అప్పటి నుండి నత్తనడక నడిచింది 5 సంవత్సరాలు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మళ్ళా పోలవరాన్ని పరుగులు తీపిస్తామని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు. మరి కేంద్రంలో బీజేపీ నాయకత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి కలిసి మరి పోలవరం ప్రాజెక్టుకి కావాల్సిన నిధులు తెప్పించుకునే ప్రయత్నంలో టీడీపీ కూటమి ప్రయత్నం చేయబోతుంది. అంతేకాదు అమరావతి రూపురేఖలు మార్చబోతున్నారు చంద్రబాబు గారు. మరి ఏపీ ప్రజలకి రాజధాని ఎక్కడ అంటే గత 5 సంవత్సరాల్లో చెప్పుకోలేని పరిస్థితిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో 2024 నుండి ఏపీ రాజధాని ఏది అని అంటే అమరావతి అని చెప్పి చెప్పడానికి ఆ విధంగానే రాజధానిని తీర్చిదిద్దబోతుందని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. ఇక అమరావతి, పోలవరం ఈ కీలకమైన అంశాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా వేగంగా అడుగులు వేయబోతున్నాయి, పరుగులు తీయబోతున్నాయి. ఆ విధంగానే నిధులు వరదలు కూడా ఢిల్లీ కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు కూడా పరవాలు దొక్కే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఇవాళ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ యొక్క మద్దతుతో వచ్చింది, ఎంపీల సహకారంతో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కావాల్సిన నిధులు చంద్రబాబు గారు తెప్పించుకోగల సామర్థ్యవంత నాయకుడు, మరి ప్రధానమంత్రి కూడా చాలా ఈ ఆంధ్రప్రదేశ్కి ఏదో చేయాలన్న తపనతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అమరావతి, పోలవరం ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా ఈ 5 సంవత్సరాల్లో మెజారిటీ సక్సెస్ఫుల్గా అమరావతి రాజధాని అనేది ఎలా ఉండబోతుందో చూసే అవకాశం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కలిగే అవకాశం ఈ 5 సంవత్సరాల్లో ఉండబోతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.